సేవా రంగంలో నగరానికి చెందిన మడుపల్లి మోహన్ గుప్తాది విశేష పాత్రని, ఏటా ఆయన కోట్ల రూపాయల సేవా కార్యక్రమాలకు వినియోగించడం ఆదర్శనీయమని మాజీ ఎంపీ గోకరాజు గంగరాజు అన్నారు. ఆదివారం రాత్రి స్థానిక వైఎంహెచ్ఏ హాల్లో ప్రముఖ రచయిత్రి ఓల్గాగా ప్రసిద్ధురాలైన పోపూరి లలితకుమారికి గుప్తా ఫౌండేషన్ సంస్థ ప్రతిష్టాత్మకంగా అందజేస్తున్న శ్రీ కృష్ణమూర్తి సాహిత్య పురస్కార ప్రదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గంగరాజు మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ సంపాదిస్తారు, కానీ కొంతమంది మాత్రమే తాము సంపాదించిన దానిలో కొంత సేవా కార్యక్రమాలకు వినియోగిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మరో అతిథి ప్రొఫెసర్ చుండూరి మృణాలిని మాట్లాడుతూ, గుప్తా ఫౌండేషన్ అందించే శ్రీ కృష్ణమూర్తి సాహిత్య పురస్కారాన్ని అందుకోవడం గొప్ప విషయమని, తాను ఈ పురస్కారాన్ని రెండు వేల ఇరవయో సంవత్సరంలో అందుకున్నానని అన్నారు. ఈ సందర్భంగా మడుపల్లి మోహన్ గుప్తా మాట్లాడుతూ, ఈ ఏడాది ఈ పురస్కారానికి రచయిత్రి ఓల్గాను ఎంపిక చేయడం సముచితమని అన్నారు. ఈ పురస్కారాన్ని ఇప్పటి వరకు ఇరవై మంది సాహితీవేత్తలకు అందించామని తెలిపారు. ఈ ఏడాది పురస్కారాన్ని ఐదు దశాబ్దాలుగా తెలుగు సాహిత్య రంగంపై తనదైన ముద్ర వేసిన వాల్గాకు అందించామని చెప్పారు. ఏలూరు జిల్లాలోని జీలుగుమిల్లి మండలం వంకావారిగూడెంలోని వాల్మీకి విజ్ఞాన కేంద్రంలో విద్యార్థులకు పోషకాహారం అందించేందుకు నలభై లక్షలు బ్యాంకులో డిపాజిట్ చేశామని, దీనిపై ప్రతి నెలా వచ్చే వడ్డీతో విద్యార్థులకు పోషకాహారం అందించే ఏర్పాటు చేశామని అన్నారు. దీంతో పాటు ఏలూరు నగరంలోని గుడ్ సమరిటన్ క్యాన్సర్ ఆసుపత్రికి పదిహేను లక్షల విలువైన అన్ని సౌకర్యాలతో కూడిన అంబులెన్స్ను ఇదే సందర్భంలో అందజేశామని అన్నారు. దాంతోపాటు అదే ఆసుపత్రిలో తలసేమియా వ్యాధిగ్రస్తులకు రక్తమార్పిడి చేయడానికి అవసరమైన మినరల్ వాటర్ అందించడానికి మూడు లక్షలతో నీటి శుద్ధి ప్లాంట్ను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. దీంతో పాటు పశ్చిమ గోదావరి జిల్లాలోని ఆకివీడు మండలం ఐ భీమవరంలోని వెంకటేశ్వర వేద విజ్ఞానపీఠం విద్యార్థుల సౌకర్యార్థం నాలుగు లక్షల విలువైన ఎలక్ట్రికల్ ఆటోను అందిస్తున్నామని అన్నారు. అనంతరం పురస్కార గ్రహీత ఓల్గా మాట్లాడుతూ, కృష్ణమూర్తి సాహిత్య పురస్కారం తనపై మరింత బాధ్యతను పెంచిందని, సమాజాన్ని మేల్కొల్పే సాహిత్యాన్ని అందించడానికి నిరంతరం కృషి చేయడానికి ఈ పురస్కారం ఒక ప్రోత్సాహంగా ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో గుప్తా కుటుంబ సభ్యులు, సంస్థ ఆడిటర్ డివి సుబ్బారావు పాల్గొన్నారు.
అలా సింగిల్ మదర్గా ఇద్దరు పిల్లల్ని.
పక్కన మృణాలి గారికి రెండేళ్ళకి తెచ్చాం. ఆవిడ మూడోసారి మా ఆఫీస్కి మా ఫంక్షన్ రావటం. అంతకుముందు ఒక ఒక పరిచయం చేయడానికి ఒకసారి వచ్చారు, ఆమె అవార్డు తీసుకోవడానికి ఒకసారి వచ్చారు. ఇప్పుడు హోల్గా గారిని ఇంట్రడ్యూస్ చేయడానికి ఆవిడ వచ్చారు. నాకు అడిగాను, హోల్గా గారు అంటే ఏంటి ఇది, రైటింగ్ నేమా లేకపోతే ప్రాపర్ నేమా ఏమిటో నాకు అర్థం కాదు. తర్వాత మా వాళ్ళు చెప్పారు, రష్యాలో ప్రవహిస్తున్న ఒక నది, ఆ పేరు వోల్గా, దాన్ని ఆవిడ చూస్ చేస్తున్నారు. ఆవిడ రచనలు కూడా దానిలాగానే ప్రవహిస్తూనే ఉండాలి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ సభకి అందరూ ఇచ్చేసి మాకు ఏలూరులో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మాకు తోడ్పడినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంకొక విషయం, ఇక్కడికి వచ్చిన మన ప్రెసిడెంట్ ఆయన గంగరాజు గారు, ఆయన చెప్పాలంటే నా వల్ల కాదు, ఆయన అంతటి మహానుభావుడు. ఆయన మేము అడిగిన వెంటనే ఇక్కడికి వస్తాను చెప్పి వచ్చినందుకు ఆయనకి నా నమస్కారం. Thank you very much.
ఈ వాల్మీకి విజ్ఞాన కేంద్రం అండ్ గోకరాజు లైలా గంగరాజు వాల్మీకి విజ్ఞాన కేంద్రం వంకావారిగూడానికి వారి స్టూడెంట్స్కి ఆహార సదుపాయం కోసం అని చెప్పి గుప్తా ఫౌండేషన్ వారు నలభై ఆరు లక్షల రూపాయలతో ఒక ఫండ్ క్రియేట్ చేస్తున్నారు.
అలా వారు అనేక సేవలు చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే వారిని చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యారు. మరి ఎందుకంటే మనం వ్యాపారం చేస్తున్నాం అంటే మనకి కాంపిటీషన్ ఉండకూడదని అనుకుంటారు. అటువంటి భావాలు అసలు లేనే లేవు వారికి. వారితో పాటు ఎంతోమంది ఉత్సాహకులు, మా రఘు ఉన్నాడు. మరి ఆయన ఒక గాడ్ ఫాదర్ లాగా ఎప్పుడు చెప్తాడు. ఎందుకంటే మా అందరికీ మరి గుప్తా గారు ఆదర్శం. మరి వారిని చూసి మేము కూడా నేర్చుకుని చిన్నగా మేము కూడా రాణిస్తున్నాం. మరి ఎంతమంది వచ్చినా గుప్తా గారితో పోటీ పడటం అనేది ఆదర్శంగా తీసుకుంటే తప్ప పోటీ పడే సత్తా ఎవరికీ లేదని నేను భావిస్తున్నాను. చదవరు చదవలేము కదా, అటువంటిది వారికి ఆలోచన తట్టి అలా రాస్తున్నారంటే అది మామూలు విషయం కాదు. తప్పకుండా she richly deserve this award. మంచిదంటే అటువంటి పెద్ద పెద్ద వారి లిస్టులో వారి పేరు కూడా ఉండటం కూడా వారికి కూడా చాలా గర్వకారణంగా నేను భావిస్తున్నాను.
సేవ చేస్తున్నారు.
అటువంటి గుప్తా ఫౌండేషన్ వారి చేతుల మీదుగా నా స్నేహితురాలు, తెలుగు సాహిత్యంలో శిఖరాయమానమైన రచయిత్రి ఓల్గా గారికి ఈరోజు పురస్కారం అందుతున్న సందర్భంగా అటు గుప్తా ఫౌండేషన్ వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మోహన్ గుప్తా గారికి నా ధన్యవాదాలు. వారు మొట్టమొదట ఆ అవార్డుల సంగతి, వారు ఇచ్చిన వాటి సంగతి చెప్తుంటే నాకు చాలా భయం వేసింది. ఎక్కడ ఎంఎస్ సుబ్బలక్ష్మి, ఎక్కడ బిస్మిల్లా ఖాన్, అలాగే పుట్టపర్తి నారాయణాచార్యులు. ఇంకా నేను ఆ లిస్టులో చూశాను, మా గురువు గారు చేకూరి రామారావు గారి దగ్గర నుంచి ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ సరసన నిలబడగలిగిన అర్హత నాకుందా అన్నంత భయం వేసేంత గొప్ప వ్యక్తులకు ఇచ్చినటువంటి అవార్డుని నేను ఇవాళ తీసుకోవటం నా అదృష్టం, నా గర్వం. అందుకు గుప్తా ఫౌండేషన్ వారికి, మోహన్ గుప్తా గారికి, వారి సతీమణికి, అందరికీ, ఇక్కడ ఆ ఫౌండేషన్లో భాగస్వాములైన వారందరికీ కూడా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. చదవమని కూడా మృణాలిని చెప్పింది. స్త్రీవాదం స్త్రీవాదం అంటే చాలామంది ఏదో అనుకుంటారు, భయపడతారు, అదేదో చాలా పెద్ద విషయం అన్నట్లు అనుకుంటారు. చాలా చిన్నగా చెప్పాలంటే నేను మళ్ళీ రామాయణం గురించి రాశానని మృణాలిని గారు చెప్పారు కదా, దాంట్లో ఒక చిన్న సంఘటన. రాముడు సీతను వనవాసానికి పంపిన తర్వాత తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. బాధపడుతూ ఉన్నప్పుడు లవకుశులు వచ్చి తండ్రిని కలిసి వారు తన బిడ్డలని రాముడు గుర్తించిన తర్వాత.